మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా ఈ లగ్నాలతోనూ లేకపోతే స్థానాలతోనూ సంబంధం లేకుండా రవి గనక కుంభరాశిలో ఉండి ఎవరికైనా రవి మహాదశ వస్తే అప్పుడు ఆ రవి మహాదశ ఆరు సంవత్సరాలు కూడా ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎక్కువ శాతం రవి కుంభరాశిలో ఉండి రవి మహాదశ రాకపోవడం చాలా చాలా మంచిది. రవి మహాదశ వచ్చినట్లయితే చాలా వరకు కొంతమందికి రాదు, అయితే కొంతమందికి వస్తుంది. వస్తే మాత్రం వాళ్ళకి విపరీతమైన ఇబ్బందులు అనేవి ఉద్యోగంలో ఉండే అవకాశం ఉంటుంది. అంటే అన్ని రకాలుగా కూడా చదువులో ఆటంకాలు ఎదురు ఎదురవుతాయి. ఆ చదువుని పూర్తి చేయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తండ్రి ఏం చేస్తాడంటే చాలా వరకు వాళ్ళ పిల్లల ఎదుగుదల కోసం తన కష్టాన్నంతా దారపోస్తాడు. ఎలా అయినా సరే వాళ్ళని బాగా చదివించాలి, ఒక మంచి పొజిషన్లోకి తీసుకురావాలని. వీళ్ళు ఎంత కష్టపడినప్పటికీ కూడా వీళ్ళకు కూడా అక్కడ అరాకొర మార్కులు రావడం అని కానివ్వండి, వీళ్ళకు కూడా విపరీతమైన ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ రవి మహాదశలో కొంతవరకు భార్యాభర్తల మధ్య విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది చెప్పినా సరే భార్యకి భర్త కానీ భర్తకి భార్య కానీ అర్థం కాకపోవడం, పెద్ద పెద్ద గొడవలు అవడం, పెద్ద మనుషుల్లోకి వెళ్ళడం, వాళ్ళు కూర్చోబెట్టి సర్ది చెప్పడం, ఎక్కువ శాతం అస్సలు వీళ్ళిద్దరి మధ్య సుఖ సంసారం అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. బాగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా కుంభరాశిలో రవి ఉండి రవి మహాదశ జరుగుతున్న వాళ్ళకి మనశ్శాంతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏదో జరుగుతుందంటే జరగడం లైఫ్ అన్నట్టుగా ఉంటుంది. వివాహం కూడా భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, ఎవరైనా సరే ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చెడిపోయే వాళ్ళని, మ్యారేజ్ అయిపోయిన వాళ్ళని వివాహం చేసుకునే అవకాశం కూడా కుంభరాశిలో రవి ఉన్నప్పుడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కుంభరాశిలో రవి ఉండి ఈ రవి మహాదశ జరుగుతున్నప్పుడు ఉద్యోగం అనేది అస్సలు కలిసి రాదు. అతనికి వ్యాపారం కానీ లేకపోతే ఎవరి కిందన్నా పార్ట్నర్షిప్ బిజినెస్ అనమాట చేయడం కానీ, అతను ఎక్కువ పెట్టుబడి పెట్టినా ఇతను తక్కువ పెట్టుబడి పెట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇక కుంభరాశిలో రవి ఉండి ఈ ఆరు సంవత్సరాలు రవి మహాదశలో ఎక్కువ శాతం ఉన్నదాన్ని అంటే వీళ్ళు ఎంతో డబ్బు దాచుకుని ఉండడం, లేకపోతే స్థిరాస్తులు వాళ్ళ తండ్రి నుంచి కానివ్వండి, తాతల నుంచి కానివ్వండి వచ్చిన ఆస్తిని కొంతవరకు కోల్పోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ రవిమహాదశ కనుక ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాల కాలంలో ఒక వ్యక్తి జీవితంలో వచ్చినట్లయితే ఈ ఎఫెక్ట్ అనేది తండ్రి మీద ఉంటుంది. తండ్రికి మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. తండ్రికి శ్రమ కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఏం చేసినా సరే పెద్దగా కలిసి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఇక పన్నెండు నుంచి పాతిక సంవత్సరాల వయసులో కనుక ఒక వ్యక్తికి రవిమహాదశ వస్తే ఆ వ్యక్తి చదువులో విపరీతమైన ఆటంకాలు ఎదుర్కోవడం, ప్రేమలని లేకపోతే ఇతరత్ర విషయాల మీద ఆసక్తి పెరగడం, సెక్సువల్ ప్లెజర్స్ మీద విపరీతమైన ఇంట్రెస్ట్ ఉండడం అనేది ఈ పాతిక సంవత్సరాల వయసులో పన్నెండు నుంచి పాతిక సంవత్సరాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ ఉంటుంది, శ్రద్ధ తక్కువ ఉంటుంది అనమాట, క్షమించాలి, తక్కువ ఉంటుంది. ఈ అమ్మాయిలు అబ్బాయిలు అయితే అమ్మాయిలు, అమ్మాయిలు అయితే అబ్బాయిలు, వీళ్ళ మీద విపరీతమైన వామో వ్యామోహాలు పెట్టుకుని చక్కగా చదివే వాళ్ళు కూడా పాడవడం అనేది జరుగుతుందన్నమాట. ఇక పాతిక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఈ రవిమహాదశ ఆరు సంవత్సరాలు కనుక ఒక వ్యక్తి జీవితంలో వచ్చినట్లయితే ఈ పాతిక నుంచి ముప్పై ఐదు కూడా ఒక ఉద్యోగానికి సంబంధించిన దశ, లేకపోతే వివాహానికి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఈ విషయాలన్నీ కూడా తన కంట్రోల్లో లేకుండా రా ఏ వ్యక్తి అయితే ఇతని జీవితంలో ప్రవేశిస్తాడో ఆ వ్యక్తి కంట్రోల్లో ఉండడం, చాలా వరకు అపనిందలు, ఇతన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, లేదంటే ఇతనికి బాధ్య ఇతన్ని బాధ్యత లేని వ్యక్తిగా గుర్తించడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఈ ఆరు సంవత్సరాల రవిమహాదశ వచ్చినట్లయితే ఆ దశలో పిల్లల విషయాల్లో కానీ వాళ్ళ చదువుల విషయాల్లో కానీ విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కోవడం, వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కూడా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇక వాళ్ళ వివాహానికి సంబంధించి కానివ్వండి, వాళ్ళకి ఫారిన్ చదువులు వీటికి సంబంధించి కానివ్వండి, మీరు ఆర్థిక పరంగా బాగా నలిగే అవకాశం అనేది ఈ రవిమహాదశ వచ్చినప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం కుంభరాశిలో రవి ఉండి రవిమహాదశ రాకపోవడం చాలా చాలా మంచిది. వస్తే మాత్రం ఆ రవిమహాదశ జరిగినంత కాలం కూడా రవికి సంబంధించి కెంపుని రత్నాన్ని ధరించడం, అలాగే లగ్నాన్ని బట్టి ఈ రవికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక రవి ఏ నక్షత్రం అంటే ఇక్కడ మనకి ఏ రాశిలో అయినా మూడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి రవి కనుక ధనిష్ట నక్షత్రం, కుజుడికి సంబంధించిన నక్షత్రాలైన మూడు నాలుగు పాదాల్లో, ధనిష్ట మూడు నాలుగు పాదాల్లో కుంభరాశిలో రవి ఉంటే కొంతవరకు రవికుజుల సంబంధం మంచిదే అయినప్పటికీ శనితో కలవడం వలన ఈ రవి మహాదశలో కోపం ఎక్కువగా ఉండడం, తిరుగుడు ఎక్కువగా ఉండడం, చిరాకులు ఎక్కువగా ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువ నలగాల్సి రావడం, ఏ పని కూడా మనం దంచుకుంటూ దంచినట్టు దంచకుండా అవ్వకుండా పోవడం, ఈ ఏదైనా అవ్వాలంటే మనలో ఉన్న శక్తి అంతా కూడా ఉపయోగిస్తే తప్ప అవ్వకపోవడం, దాంతో మీ మీరు ఎవరైతే మన అనుకుంటున్నారో వాళ్ళతో రిలేషన్స్ విషయంలో మీరు ఇవ్వాల్సినంత ఇవ్వకపోవడం వలన వాళ్ళు కూడా మీతో వాగ్వివాదానికి దిగడం, మీరు అనవసరంగా తిరుగుతున్నారు తప్ప మీకు ఒక డైరెక్షన్ లేకుండా పనులు చేస్తున్నారని వాళ్ళు అపనింద వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక శతభిష నక్షత్రం, రాహువుకు సంబంధించిన నక్షత్రంలో కనుక రవి ఉంటే ఆ రవి మహాదశలో ఎక్కువ శాతం అలవాట్లు అనేవి ఉంటాయి. ఇష్టం వచ్చినట్టు బతుకుతాడు, వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏ ఉండదు. ఆడవాళ్ళు కూడా ఏయో ఆలోచన చేసుకుని విపరీతంగా భర్త గురించి భర్తను వదిలేద్దామని, లేకపోతే భర్త పనికిరాని వాడు, లేదా ఎందుకు తనను చూడరు, తన డబ్బులంతా తినేస్తున్నాడు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా రావడం, పిల్లలకు కూడా తండ్రిని అంటే గౌరవం లేకపోవడం, ఇలాంటివి ఎక్కువగా రాహుమాదశ రాహులో రవి ఉన్నప్పుడు, కుంభరాశిలో రవి ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక పూర్వభద్ర నక్షత్రం అంటే గురువుకు సంబంధించిన నక్షత్రంలో కనుక రవి ఉంటే చాలా వరకు ఇప్పుడు చెప్పిన ఇబ్బందులు ఓ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గే అవకాశం ఉంటుంది. అయితే శనింట్లో గురువు కూడా పెద్దగా యోగించే అవకాశం ఉండదు కాబట్టి అందరి మీద తక్కువ ఎఫెక్టే ఈ రవి మహాదశ జరుగుతున్నప్పుడు పూర్వభద్ర నక్షత్రంలో రవి ఉన్నప్పుడు ఉన్న వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు మంచి చేసినా చెడు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మన అనుకున్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు అలా అనుకోకపోవడం మనసును బాధను కలిగిస్తుంది అనమాట. కాబట్టి ఈ పూర్వభద్ర నక్షత్రంలో రవి ఉండి ఈ రవి మహాదశ గనక జరుగుతున్న వాళ్ళు తమ పని తాము చేసుకోవడం, ఇతరుల వ్యక్తుల ఇతర వ్యక్తులు అంటే భార్య పిల్లలు కూడా ఇతర వ్యక్తుల కింద చూడాలి. తము తమ వరకు మాత్రమే ఆలోచించుకోవడం మంచిది. వాళ్ళకి ఎంత చేయాలో అంత చేయడమే మంచిది. మీరు మొత్తం ఉన్నదంతా వాళ్ళకి దారపోసినప్పటికీ కూడా వాళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట. ఎక్కువ శాతం ఈ రవి మహాదశలో వీళ్ళకి దైవ చింతన, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భక్తి ఇలాంటి వాటి మీద ఎక్కువగా వ్యామోహం కలగడం, ఆ మార్గంలో ధ్యానం, ఆ మార్గంలో ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంట్లో వాళ్ళ గురించి కానీ బయట వాళ్ళ గురించి కానీ తక్కువగా పట్టించుకుంటూ ఈ రవి మహాదశలో కాలం గడిపే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా రవి కుంభరాశిలో ఉండి పాపగ్రహాలైన రాహువు కానీ కేతువు కానీ కలిస్తే చాలా వరకు ఇబ్బందులు అనేవి ఎక్కువ అవకాశం ఉంటుంది. భార్యకి సంబంధించి భార్య అనారోగ్యం పాలవడం, డబ్బంతా కూడా ఈ రవి మహాదశలో భార్య ఆరోగ్యానికి ఈ ఖర్చు పెట్టడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ప్రతి దాంట్లోనూ నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సెకండ్ మ్యారేజ్ కూడా అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా రవి మహాదశ వచ్చినప్పుడు కుంభరాశిలో రవి ఉండి రవి మహాదశ వచ్చినప్పుడు రవికి సంబంధించిన ఆరాధన ఎక్కువగా చేసుకోవడం చాలా చాలా మంచిది.